ప్రభుత్వ ఉద్యోగులకు బీ అలర్ట్. చాలా ముఖ్యమైన వార్త. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, అదేంటో చూద్దాం. ఈరోజు అంటే twenty six April postal ballot apply చేయడానికి చివరి రోజు. ఇవాళ వరకు అప్లై చేసిన వారికి మాత్రమే పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. ఒక సాధారణ ఓటర్ ఈజీగా ఓటు వేస్ట్ కాకుండా వేస్తున్నారు. మనం ఇంత చదువుకొని ఈ పొజిషన్లో ఉండి మనం ఓటు వృధా కాకుండా మన కోసం మనం వేయలేమా? వేయవచ్చు. దానికి మనం చేయాల్సిందల్లా ఈరోజే పోస్టల్ బ్యాలెట్కు అప్లై చేయడమే. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే రెడీ అవ్వండి, పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేయండి. Don't miss it. Election duty పడిన ప్రతి ఉద్యోగి తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ కోసం సమర్పించవలసిన డాక్యుమెంట్స్ వివరాలు: Election duty order copy, form twelve, voter I D card xerox copy, Aadhaar card xerox copy, postal passport size ఫోటోలు రెండు, ఓటర్ లిస్టులో మీ vote serial number, part number, P S name పేపర్పై రాసుకోవాలి. గమనిక: ఈరోజే రెడీ చేసుకోండి, రేపు అప్లై చేయండి. పోస్టల్ బ్యాలెట్ వేయడం మర్చిపోకండి. అది మన బాధ్యత, విధి. ఉద్యోగిగా మనం రుణం తీర్చుకునే చక్కటి అవకాశం. ఐదు సంవత్సరాలకు ఒకసారి. Don't miss it. కొంచెం కష్టమైన ఇబ్బంది అయినా సరే అప్లై చేసి వస్తే చాలు. ఫెసిలిటేషన్ సెంటర్లో పోస్టల్ బ్యాలెట్ వేయడం చాలా ఈజీ. ఈ కాపీలను ఫిల్ చేసి మీ నియోజకవర్గం రిటర్నింగ్ ఆఫీసర్, మీరు పనిచేస్తున్న నియోజకవర్గం ఆర్ఓ ఆఫీసర్, ఎలక్షన్ సెల్ నందు సమర్పించవలసిందిగా తెలియపరుచున్నారు.